ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. ఈ 15వ రోజున మనము శివ మహాపురాణం గురించి, ఆ మహాత్మ్యం గురించి మనం తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రోజున బ్రహ్మకు విష్ణువునకు తన నిష్కల సకల స్వరూపను పరిచయం చేస్తూ ఉండేటువంటి మహేశ్వరుడు లింగ పూజ మహాత్మ్యాన్ని తెలపడం, ఆ కథా వస్తువుని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ఇప్పుడు నందికేశ్వరుడు చెబుతున్నారు, బ్రహ్మ విష్ణువు ఇరువురు కూడా భగవంతుడు శంకరునకు చేతులు జోడించి ప్రణమిల్లారు, నమస్కారం చేశారు. ఆ స్వామికి ఇరువైపులా కూడా నిశ్శబ్దంగా నిల్చున్నారు. తర్వాత వారు అతడు సాక్షాత్తు ప్రకటితుడైనటువంటి పూజనీయుడైనటువంటి మహాదేవునకు ఒక ఉత్తమ ఆసనమును అమర్చి పవిత్రమైనటువంటి పురుష వస్తువులతో ఆ స్వామిని పూజించారు. చాలా కాలం వరకు కూడా వికృత భావం పొందనటువంటి సుస్థిరంగా ఉండేటువంటి వస్తువులను పురుష వస్తువులు అంటారు. కొంతకాలం మాత్రమే నిలిచి క్షణభంగురమైనటువంటి అనగా పాడైపోయిన వస్తువులను ప్రాకృత వస్తువులు అంటారు పెద్దలు. ఈ విధంగా వస్తువులు రెండు రూపాలు అని తెలుసుకోవాలి. భగవంతుడికి శివుని ఏ పురుష వస్తువులతో వారు పూజించారో ఆ విషయం ఇక్కడ చెప్పబడింది. అవి ఏమిటి అంటే హారములు, మూపురములు, కేయూరములు, కిరీటము, మణులతో శోభాయమానమైనటువంటి కుండలములు, యజ్ఞోపవీతం, ఉత్తరీయ వస్త్రం, పుష్పమాల, పట్టు వస్త్రం, హారం, ముద్రిక, పుష్పము, తాంబూలము, కర్పూరము, చందనము, సుగంధ ద్రవ్యము అనేటువంటి లేపనం, ధూపం, దీపము, తెల్లని గొడుగు, వ్యజనము, ధ్వజము, విసనకర్ర, ఇంకా ఇతరములైనటువంటి దివ్య కానుకల ద్వారా పూజించారు బ్రహ్మ విష్ణువులు. ఆ వైభవము వాక్కునకు మనస్సునకు కూడా అతీతమైనటువంటిది, చెప్పలేనటువంటిది ఆ వైభవం. అది కేవలం పశుపతికి, ఆ పరమాత్మకే యోగ్యమైనటువంటిది. వాటిని పశువు అనగా బద్ధజీవి ఎప్పుడు కూడా పొందలేడు. వారి ఇరువురు కూడా వారి స్వామి అయినటువంటి మహేశ్వరుని కోసం పూజించారు. అందరికంటే కూడా ముందు బ్రహ్మను, విష్ణువును, పరమాత్మకి శంకరుని పూజించారు. భగవానుడైనటువంటి శివుడు వీడితే ప్రసన్నుడై అచ్చట భక్తిపూర్వకంగా నమ్రతతో నిల్చుని ఉన్నటువంటి ఆ ఇరువురి యొక్క దేవతలతో చిరునవ్వుతూ ఇట్లు పలికారు. మహేశ్వరుడు చెబుతున్నారు, ఓ పుత్రులారా, నేటి దినము ఒక మహత్తరమైనటువంటి శుభప్రదమైనటువంటి మంగళప్రదమైనటువంటి రోజు. ఈ రోజు నేను మీ చేత పూజించబడి మిగిలిన ప్రసన్నున్నైతిని. ఈ కారణమున ఈ రోజు మిగిలిన పవిత్రమై గొప్ప మాహాత్యాన్ని సంతరించుకున్నది. ఈనాటి తిథి శివరాత్రి అని పేరుతో ప్రశస్తిగాంచి నాకు పరమ ప్రియమైనటువంటిది, అత్యంత పూజనీయమైనటువంటి రోజు అవుతుంది అని ఆ శివరాత్రి యొక్క శోభ గురించి చెబుతున్నారు. ఈ సమయంలో నా యొక్క లింగమును ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి, ఆ పురుషుడికి జగత్తును సృష్టించి పాలించేయడం మొదలు కార్యక్రమం కూడా చేయగలడు. అటువంటి మహత్తరమైనటువంటి మంగళప్రదమైనటువంటి రోజు ఈ రోజు శివరాత్రి రోజు. రాత్రింబగళ్ళు కూడా నిరాహారుడై, అంటే అనగా ఉపవాసం ఉండి జితేంద్రుడై తన శక్తి కొలది కూడా నిశ్చల భావంతో శాస్త్రోక్తంగా నన్ను పూజించేటువంటి వారికి కలిగేటువంటి ఫలితం ఇప్పుడు మేము చెబుతాను, వినండి. నిరంతరము కూడా శాస్త్రోక్తంగా ఒక సంవత్సరం నన్ను పూజించేవాడు కలిగేటువంటి ఫలితమంతా కూడా కేవలం శివరాత్రి నాడు నన్ను పూజించిన వానికి అప్పటికప్పుడే ఆ ఫలితం లభిస్తుంది. పూర్ణచంద్రుడు ఉదయించగా సముద్రం వృద్ధి పొందినట్లు ఈ శివరాత్రి నా ధర్మం వృద్ధి పొందే దినం. ఈ తిథియందు నన్ను ప్రతిష్ఠించడం వరకు మంగళకర్మకు ఉత్సవములు జరపాలి అందరూ కూడా. మొదట నేను జ్యోతిర్మయ స్తంభం నుండి ప్రకటితుడైనప్పుడు ఆ రోజు మార్గశిర ఆరుద్ర నక్షత్రముతో కూడినటువంటి పౌర్ణిమ లేక ప్రతిపద అయి ఉండెను. మార్గశిర మాసమునందు ఆరుద్ర నక్షత్ర సమయమున పార్వతితో కూడిన నన్ను దర్శించిన లేక నా విగ్రహమును లేక నా ఆకారమును లేక లింగరూపంలో ఉన్నటువంటి శివలింగమును దర్శించినటువంటి వాడు నాకు కార్తికేయుడి కంటే మిక్కిలి ప్రియుడు అవుతాడు అని స్వయంగా శివుడు చెప్పాడు. ఆ శుభదినమున నా దర్శన మాత్రం చేత సంపూర్ణ ఫలితమును పొందుతాడు. నన్ను దర్శించి నన్ను పూజించినట్లయితే లభించేటువంటి ఫలం వాక్ ద్వారా వర్ణించడానికి అలవి కాదు. అతడు నేను లింగరూపమున ప్రకటితునై పెరిగి పెద్దవాడనయ్యాను కనుక ఆ లింగము కారణంగా ఈ భూతలం లింగస్థానము అనేటువంటి పేరుతో ప్రసిద్ధమైంది. ప్రపంచమునందలి ప్రజలు దీనిని దర్శించి పూజించుటకు అనువుగా ఈ అనాది అనంతమైనటువంటి జ్యోతిస్తంభము లేక జ్యోతిర్మయ లింగం మిక్కిలి చిన్నదైపోతుంది. ఈ లింగము అన్ని విధములైనటువంటి భోగములను సులభంగా సమకూర్చుతుంది. భోగానుభవములను మోక్షాన్ని పొందడం కోసం ఇది ఒకే ఒక సాధనం. దీని యొక్క దర్శనం, స్పర్శ, ధ్యానము ఈ ప్రాణులను జనన మరణముల యొక్క బాధల నుండి ముక్తిని కలిగిస్తుంది. అగ్ని పర్వతం వలె ఇతర ప్రకటితమైనటువంటి ఈ శివలింగ కారణం చేత ఈ స్థలము అరుణాచలము అనేటువంటి పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ, అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. ఇది నామం యొక్క గొప్ప మహత్యం. ఇలా అనేకమైనటువంటి గొప్ప గొప్ప తీర్థములు ఇక్కడ వెలుస్తాయి. ఈ స్థలమునందు నివసించిన లేక మరణించిన ఆ జీవులకి మోక్షం కూడా లభిస్తుంది. సకల నిష్కలములు అయినటువంటి రెండు రూపములు కూడా నావే, ఇతరులకు ఎవరికి అట్టి రూపాలు లేవు. మొదట నేను స్తంభ రూపంలో ప్రకటితనయ్యాను, మరలా నా యొక్క రూపమును సాక్షాత్కరించాను. బ్రహ్మభావము నా నిష్కల రూపము, మహేశ్వర భావము సకల రూపం. ఈ రెండు కూడా నా సిద్ధ రూపాలే. అనగా పరమేశ్వరుడు చెబుతున్నాడు, బ్రహ్మభావం నా నిష్కలమైనటువంటి రూపం, మహేశ్వర భావం ఉందే అది సర్వ జగత్తు కూడా వ్యాపించినటువంటి సకల రూపం. ఈ రెండు కూడా నా సిద్ధ రూపాలే. నేనే పరబ్రహ్మ పరమాత్మను. కళతో కూడినది అకలమైనది రెండు కూడా నా ఈ స్వరూపమే. బ్రహ్మరూపుడైనటువంటి కారణం చేత నేనే ఈశ్వరుడను. జీవును అనుగ్రహించుట మొదలైనవి నా కార్యములు. ఓ బ్రహ్మకేశవులారా, నేను అందరి యందు కూడా వ్యాప్తించి ఉన్నాను. జగత్తును వృద్ధి చేసేటువంటి వాడను కనుక బ్రహ్మయేని నేను పరబ్రహ్మ అని పిలువబడుతున్నాను. సమరూపంతో సర్వత్రా స్థిరుడనే వ్యాపకుడనే ఉన్నాను కనుక సకలమునకును కూడా ఆత్మను నేనే అయి ఉన్నాను. స్వర్గము నుండి అనుగ్రహము వరకు జగత్తుకు సంబంధించినటువంటి 5 కార్యములు ఉన్నాయి. అవి ఎల్లవేళలా నావే, నావి తప్ప ఇతరులకు ఎవరికి అవి కావు, లేవు కూడా. నేనే ఈ సమస్తమైనటువంటి ఈ జగత్తుకి ఈశ్వరుడను. మొదట నా బ్రహ్మరూపాన్ని బోధపరచడం కోసం నిష్కళ లింగంగా అగ్నిస్తంభంగా ప్రకటితనయ్యాను. తర్వాత అజ్ఞాత పరమేశ్వరుని యొక్క సాక్షాత్కారం అర్పింపజేయడం కోసం నేను సాక్షాత్తు జగదీశ్వరునిగా సకల రూపమునందు అప్పటికప్పుడు ప్రకటన అవుతాను. అందువలన నాలో ఉన్నటువంటి ఈశత్వం అనేటువంటి నా సకల రూపమని తెలుసుకోవాలి మీరందరూ కూడా. నా ఈ నిష్కల స్తంభము నా బ్రహ్మస్వరూపాన్ని బోధించబడుతున్నట్టుగా మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఈ నా యొక్క లింగమే మీరు ఇరువురు కూడా ప్రతిదినం ఇచ్చట ఉండి దీన్ని పూజించాలి. ఈ సాక్షాత్తు నా స్వరూపమే నా సామీప్యమునకు చేర్చేటువంటి ఒక మహాసాధనం ఈ అరుణాచల లింగం. లింగమునకు లింగికి ఎప్పుడూ కూడా భేదము లేదు కనుక ఈ లింగమును మహాత్ములైనటువంటి వారు కూడా పూజించాలి. ఉపాసకుడు నాతో సమానత్వమును పొందింపు చేసేటువంటి ఫలితం నా లింగమును స్థాపించిన దాని వల్ల పొందుతాడు. ఒకదాని తరువాత ఒక శివలింగమును స్థాపించినట్లయితే నాతో ఏకము సాయుధ్య మోక్షం ఫలం లభిస్తుంది. ప్రధానంగా శివలింగమును స్థాపించుకోవాలి. మూర్తిని స్థాపించడం దానికంటే గౌణకర్మ అవుతుంది. ఆకారంతో కూడిన శివలింగం అనివైపు నుండి లోపించినప్పటికీ కూడా ఆ స్థలం క్షేత్రమని చెప్పబడుతుంది అని ఈ విధంగా ఈ కథలో అరుణాచలేశ్వరి యొక్క మహాలింగ మహాత్యాన్ని సాక్షాత్తు శివుడే మనకు చెప్పి ఉన్నారు. అది శివరాత్రి నాడు జ్యోతిర్మయ లింగంగా ప్రాదుర్భావం చెందిందని దానికి మహాత్మ్యం గురించి మన అందరికీ కూడా ఈ కథలో తెలిసింది. అందుకనే పంచాక్షరి ఓం నమఃశివాయ అని 3 కోట్లు చేయడం కంటే అరుణాచల శివ అరుణ శివ అని అంటే ఎంతో గొప్పదైనటువంటి ఫలితం కలుగుతుంది అని మనం అందరం కూడా నిరంతరం కూడా ఆ అరుణాచలేశ్వరుడి గురించి స్మరించి శ్రవణం చేసి కీర్తన చేసి ధ్యానం చేయాలి, మననం చేయాలి అని ఈ కథ ద్వారా మనం తెలుపుతూ ఆ పరమేశ్వరుడు మనకు చెప్పినటువంటి శివపురాణ మహాగ్రంథము ద్వారా ఆయన యొక్క మహాత్యాన్ని, శివరాత్రి నాడు ఆయన ప్రాదుర్భావం చెందినటువంటి విధానాన్ని మనకి ఎంతో మనకి దయాళుడై మనకి చెప్పడం జరిగిందని తెలియజేస్తూ మనం కూడా ఎప్పుడు కూడా అందుకనే పంచాక్షరి మహామంత్రమును ఆ అరుణాచలేశ్వరి యొక్క నామాన్ని మనం స్మరిస్తూ ఉండాలని, ఆ స్మరించి ఐహిక ఆమిష్మికమైనటువంటి జీవితంలో మనం తప్పకుండా కృతార్థులు కావాలని కోరుకుంటూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.